Hi friends, welcome to my channel. పోలీసుల్ని తీసుకువచ్చి రోహిణిని అరెస్ట్ చేయించిన బ్యూటీ పార్లర్ ఓనర్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్లో వర్క్ చేసుకుంటూ ఉండగా దినేష్ అయితే వస్తాడు. హాయ్ రోహిణి, ఎలా ఉన్నావని అడుగుతూ ఉంటాడు. నువ్వు జైలు నుంచి ఎప్పుడొచ్చావని అంటూ ఉంటుంది రోహిణి. నేను ఎప్పుడొస్తే ఏముందిలే, ఇప్పుడు మాత్రం డబ్బు కోసమే వచ్చాను అని అంటూ ఉంటే, జైలుకి వెళ్ళినా సరే నీ బుద్ధి మారలేదా అని విద్య అంటూ ఉంటే, నా బుద్ధి ఎందుకు మారుతుంది, రోహిణి బుద్ధి ఏమన్నా మారిందా? మారలేదు కదా, నా బుద్ధి కూడా అలాంటిదే. నన్ను జైలుకి పంపించి నా జీవితాన్ని స్పాయిల్ చేసిన నీకు నేను ఒక శిక్ష వెయ్యబోతున్నాను, నాకు 10 లక్షలు కావాలి అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఆ మాట విని ఒక్కసారే రోహిణి, 10 లక్షల ఏమన్నా నీకు జోక్గా ఉందా? 10 లక్షలు నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చివ్వను అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నువ్వు 10 లక్షలు ఎక్కడి నుంచైనా తీసుకురావచ్చు, అయినా నీకేంటి కొరత? నీకు పెద్ద పెద్ద రౌడీలు ఫైనాన్సర్లు కూడా తెలుసు కదా, ఆ గుణ ఉన్నాడు కదా, నువ్వెంత అడిగితే అంత ఇవ్వడానికి. నువ్వు నా మీద కంప్లైంట్ ఇవ్వంగానే నన్ను తరిమి తరిమి కొట్టాడంటే మీ ఇద్దరు ఎంత క్లోజో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయి నీకు, ఏమనుకుంటున్నావు నా గురించి అని అంటూ ఉంటుంది రోహిణి. నేనేమి అనుకోవడం లేదు, ఇవన్నీ కూడా వెళ్ళి మీ ఆయనకి చెప్తే అప్పుడు మీ ఆయన మీ అత్తగారు అనుకుంటారు అని అంటూ ఉంటాడు. ఏంటి బెదిరిస్తున్నావా అని అనగానే, బెదిరించడం కాదు, నీకు హెచ్చరిస్తున్నాను. నాకు 10 లక్షలు, నీకు 4 రోజులు టైం ఇస్తున్నాను. 10 లక్షలు 4 రోజుల్లో నాకు ఇవ్వకపోతే ఆ తర్వాత నువ్వు దాచిపెట్టిన మోసం అన్నీ కూడా బయటపడతాయి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక విద్య అయితే 10 లక్షలు ఇప్పటికిప్పుడు అది ఎలా తెస్తుంది అనుకుంటున్నావు, అసలు ఇంత బుద్ధి లేకుండా ఎలా మాట్లాడుతున్నావు అని విద్య అంటూ ఉంటుంది. అయినా రోహిణి లాంటి ఫ్రెండ్ ఉంది నీకు, నువ్వు కూడా అలాగే తయారవుతావులే. చూడు, ఇలాంటి దాంతో స్నేహం చేసి తను చేసే మోసాన్ని నువ్వు కప్పిపుచ్చుతున్నావు. తను మోసం చేస్తుంటే తనకి సహాయపడి ఎదుటి వాళ్ళని మోసం చేస్తున్నావు. రేపు నీ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఇక ఆ మాట విని విద్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక విద్య షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే, ఏం లేదులేవే వాడే పోతాడు అని చెప్పి ఇక దినేష్ వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి అయితే బాధపడుతూ ఉంటుంది. అసలు వీడి పీడ ఎలా తొలగిపోతుందో కూడా తెలియడం లేదు, రోజు రోజుకి వీళ్ళ టార్చర్ ఎక్కువైపోతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక రోహిణి దినేష్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం. ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఇక దినేష్ అయితే ప్రభావతికి ఫోన్ చేస్తాడు. ప్రభావతికి ఫోన్ చేసి రోహిణికి ఇవ్వమని చెప్తాడు. నేను సింగపూర్ నుంచి వాళ్ళ నాన్న ఫ్రెండ్ని మాట్లాడుతున్నానని అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే పరిగెత్తుకుంటూ రోహిణి గదికి వెళ్ళిపోయి, అమ్మ రోహిణి, మీ నాన్న వాళ్ళ ఫ్రెండ్ అట, సింగపూర్ నుంచి మాట్లాడుతున్నాడట, మాట్లాడు అని ఇస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక నెంబర్ చూసి ఎవరిది నెంబర్ అని, హలో ఎవరు అని అడుగుతూ ఉంటుంది. నేను దినేష్ని కళ్యాణి అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ, హలో మీరా అంకుల్, ఏంటి కాల్ చేశారు అని అడుగుతూ ఉంటే, అవును ఇప్పుడు నేను నీకు అంకుల్ని కదా, ఏం లేదమ్మా నాకు 10 lakhs పంపిస్తానన్నావు కదా, వెంటనే పంపించు, లేకపోతే ఈసారి మీ అత్తయ్య గారు నీకు ఫోన్ తీసుకొచ్చి ఇవ్వడం కాదు, నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది అని అంటూ బెదిరిస్తాడు. అలాగే అలాగే అంకుల్ అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఫోన్ పెట్టేశాక ఆమె అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే, ఏంటమ్మా ఎందుకు ఫోన్ చేశాడు అతను అని అడుగుతూ ఉంటే, ఏం లేదత్తయ్య, మా నాన్నని విడిపించడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడట, మీ నాన్న త్వరలోనే బయటికి వస్తారు, నువ్వు బెంగ పెట్టుకోకమ్మా అని చెప్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా, అయితే మీ నాన్న త్వరలోనే బయటికి వచ్చేస్తారనమాట, చాలా ఆనందంగా ఉందమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. వీడి పీడ వదిలేలేదు, మరి నేను ఎలా 10 లక్షలు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. మళ్ళీ బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు ఇక అలా ఆలోచిస్తూ ఉన్న రోహిణి దగ్గరికి బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే వస్తుంది. ఇక ఓనర్ వచ్చి, రోహిణి నాకు మేకప్ వెయ్యి, నేను ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక మేకప్ అయితే వేస్తుంది రోహిణి అయితే పార్లర్ ఆవిడకి ఓనర్కి. వేసిన తర్వాత ఓనర్ వెళ్ళేటప్పుడు తన చేతికి ఉన్న ఒక బంగారపు బ్రాస్లెట్ అయితే కింద పడిపోతుంది. అప్పుడే ఇక అది చూసిన రోహిణి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండి దాని మీద కాలేసి అలా నుంచొని ఉండిపోతుంది. తర్వాత ఇక ఏమీ తెలియనట్టు ఇక ఆ బ్రాస్లెట్ అయితే తీసుకుంటుంది. ఆ బ్రాస్లెట్ తీసుకొని ఇప్పుడు ఇది ఓనర్కి ఇవ్వాలా వద్దా, అయినా ఓనర్ ఎక్కడో పాడేసుకున్నానని అనుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు చాలా అవసరం, వాడికి ఎంతో కొంత ముందు డబ్బులు ఇచ్చేస్తే నోరు మూసుకొని ఉంటాడు, ఇదొక 3 లక్షల దాకా వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి అయితే దాన్ని అమ్మేసి 3 లక్షలు ఇక దినేష్కి అయితే ఇచ్చేస్తుంది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయా అని అడుగుతూ ఉంటుంది. విద్య అయితే ఇవి నాకు కావాల్సిన వాళ్ళు ఇచ్చారులేవే, ఇంకే ఉంది అప్పు చేశాను అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఇలా అప్పులు చేసుకుంటూ పోతే చివరికి నువ్వు నిండా మునిగిపోతావే అని అంటూ ఉంటే, ఏం పర్వాలేదే, ఇప్పటి వరకు వాడు నోరు మూసుకొని ఉంటే చాలు అని చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక ఇలా జరుగుతూ ఉండంగానే బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే రోహిణి లేని సమయంలో పార్లర్కి అయితే వస్తుంది. నాది బ్రాస్లెట్ పోయింది, ఎక్కడ పోయిందో తెలియడం లేదు, అందుకనే నేను మొత్తం కూడా వెతుకుతున్నాను అని వెతుకుతూ ఉంటుంది. సీసీ కెమెరా కూడా చెక్ చేస్తుంది. అప్పుడే రోహిణి ఇక బ్రాస్లెట్ తీసిందని తెలుసుకుంటుంది. ఇక పక్కనే ఉన్న రిసెప్షన్ ఆవిడైతే అంటూ ఉంటుంది, ఈ మధ్య రోహిణి మేడం గురించి చాలామంది పార్లర్కి వస్తున్నారు మేడం, మగవాళ్ళు కూడా వస్తున్నారు, మాకు ఇబ్బందిగానే ఉంది అని రోహిణి మీద చెప్తారు. రోహిణి బ్రాస్లెట్ కొట్టేసిందని తెలుసుకొని ఇక రోహిణి సంగతి తేల్చాలని ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకొని ప్రభావతి ఇంటికి వెళ్తుంది బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే. అప్పుడే ఇక బ్యూటీ పార్లర్ ఓనర్ పోలీసుల్ని తీసుకురావడంతో, ఎవరండి మీరు, పోలీసులతో వచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీ కోడలు రోహిణిని పిలవండి అని అనడంతో అప్పుడే అమ్మ రోహిణి బయటికి రా అని ప్రభావతి పిలుస్తుంది. ఇక బ్యూటీ పార్లర్ ఓనర్ పోలీసుల్ని తీసుకురావడం చూసి షాక్ అయిపోతూ, ఏంటి మేడం పోలీసుల్ని తీసుకొచ్చారు అని అంటూ ఉంటే రోహిణి చెంప పగలగొట్టి, నా దగ్గర పనిచేస్తూ నా బంగారం కొట్టేసి మళ్ళీ పైపెచ్చి పోలీసుల్ని ఎందుకు తీసుకొచ్చావంటావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి, ఏవమ్మో నోరు జాగ్రత్తగా రాని, ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావో, ఏంటి నా కోడలు నీ దగ్గర పనిచేస్తుందా, దానికి నీ దగ్గర పనిచేయాల్సిన కర్మేంటి, పార్లర్ ఉంది తనకి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి ఉండేది పార్లరు, తను పార్లర్ ఎప్పుడో 8 నెలల క్రితమే నాకు 17 లక్షలకి అమ్మేసింది, అదే పార్లర్లో పనిచేస్తుంది. నా ఒంటి మీద నుంచి బ్రాస్లెట్ పడిపోతే దాన్ని తీసుకొని తను ఏమీ తెలియనట్టు దొంగతనం చేసి ఇప్పుడు నటిస్తుంది అని అనగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను బ్యూటీ పార్లర్ని అమ్మేసిందని, ఎవరైనా విన్నారా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి, ఆవిడ చెప్తుంది నిజమేనా, ఆవిడ బంగారాన్ని కొట్టేసి నువ్వు బ్యూటీ పార్లర్ని కూడా ఆవిడకి అమ్మేశావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే, అవునత్తయ్య, అది అవసరం వచ్చి డబ్బులు అమ్మేయాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటుంది ప్రభావతితో రోహిణి. అప్పుడే బ్యూటీ పార్లర్ ఓనర్ అయితే, ఛీ, ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా చావడం నయ్యం, నీలాంటి దాన్ని చూస్తుంటే నాకు చిరాకేస్తుంది, అరెస్ట్ చేయండి అని ఓనర్ అంటూ ఉంటే ఇంతలో సత్యం, అమ్మ నా ముఖం చూసి నా కోడల్ని వదిలేయండి, ఆ డబ్బులు నేను కడతాను అని అంటూ సత్యం అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.